రౌదా వరకు వెళ్ళిపోతే ప్రశాంతంగా ఇంటికి వెళ్ళిపోవచ్చు, అన్నం తినేసి రెస్ట్ తీసుకోవచ్చు. ఏడన్నా నిలబడితే కన్నా దోల తీరిపోతుంది మళ్ళా. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను తలబాత్ ఇచ్చానికి వచ్చిన Kuwaitలో. కానీ ఈడ ఏమైందంటే లొకేషన్ గరీబ్ అబ్దుల్లా ముబారక్ నుంచి పంపించినారు, అదే గరీబ్ సులేబియా ఖాత్ నుంచి. కానీ లొకేషన్ వచ్చి అబ్దుల్లా ముబారక్కి పోయింది, జబల్ అహ్మద్కి పోయింది. మేడంకి ఫోన్ చేసి ఇట్లా లొకేషన్ ఇట్లా రాంగ్ పోయిందంటే వాళ్ళు ఏం చెప్తారంటే, నువ్వు మంతకాకి రా, లొకేషన్ పంపిస్తే కన్నా మళ్ళా నువ్వు ఆడికే పోతావు, నువ్వు లొకేషన్ చూడకుండా రా ఈడికంటే వచ్చినాను. ఇప్పుడే అయిపోయింది. కానీ 5 నిమిషాలు ఇచ్చే ఆర్డర్ వచ్చి అర్ధ గంట అయిపోయింది నాకు. ఈ రెండు ఒకే చోట మూడు ఆర్డర్లు, ఒకటి, రెండు, మూడు. డబ్బా బండిలో యాడ నిలబడుతుందని చాలా భయం భయంగా వచ్చేసిన బా ఇంటికి. అదే ఇల్లు గరీబ్ సులేబిఖాతో మూడు ఆర్డర్లు. మా ఈ క్లినిక్స్ పెట్టడానికి చాలా సేఫ్ ప్లేస్ ఉండాది. ఇది మా బండి స్పెషాలిటీ ఏమంటే సగం సగమే వస్తుంది బా. ఓకే ఫ్రెండ్స్, లెక్సస్ నిన్న నిలబడిపోయింది 5 నంబర్ రోడ్లో, ఇదే బండి మళ్ళా రెడీ చేసినాం. ఇప్పుడే ఫ్రెండ్స్ ఇచ్చేసిన, మూడు ఆర్డర్లు ఇచ్చేసినాను ఒకే చోట ఒకే ఇంట్లో ఇచ్చేసి మళ్ళీ ఇప్పుడు రౌదాకి పోవాలా. ఈ బండి రౌదా వరకు వెళ్ళిపోతే ప్రశాంతంగా ఇంటికి వెళ్ళిపోవచ్చు, అన్నం తినేసి రెస్ట్ తీసుకోవచ్చు. ఏడన్నా నిలబడితే కన్నా దోల తీరిపోతుంది మళ్ళా. ఈ మంతగా కూడా చాలా బాగుండదు, పెద్ద పెద్ద బండ్లు ఉన్నాయి, పర్వాలేదు ఈ మంతగా. సులేబిఖాద్ అంటే నేను అనుకున్న అల్లటప్ప వాళ్ళు ఉండాలని, కానీ ఈ పక్క కూడా బాగుండదు. కూడా చాలా పెద్ద పెద్ద ఇల్లులు ఉన్నాయి. తర్వాత బండ్లు కూడా చాలా మంచి మంచి బండ్లు ఉన్నాయి, పర్వాలేదు. ఇది కూడా నేను సులేబిఖాదు సులేబియా అంటే నేను అదో రకంగా ఉంటారు కదా వాళ్ళు, అదే విధ బద్దు బద్దు అంటారు, అట్లాగే ఉంటారు అనుకున్నా. కానీ ఇల్లులు చాలా పెద్ద పెద్ద ఇల్లులు, బండ్లు కూడా పర్వాలేదు. లోపల ఎలా ఉంటారు మనుషులు తెలియదు, కానీ బయట పక్క కానీ బాగుండారు. ఈ పక్క డ్రైవర్ అంటే చేయొచ్చు పని. ఓకే ఫ్రెండ్స్, మళ్ళా కలుద్దాం. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్ వచ్చేసినాం, చిన్న దుల్లుకుంటా వచ్చేసినాం. ఇంటికాడ నిలబడినా అబ్బా. ఇప్పుడు నాకు ప్రశాంతంగా ఉండదు, ఇంటికాడ వచ్చేసినాము. ఓకేనా ఫ్రెండ్స్, thanks చూసిన దానికి వీడియో. మళ్ళీ లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి చెమటకి ముందుకు నుంచే నేను హ్యాండ్సమ్ ఎక్కువ, గ్లామర్ బాయ్నే, మళ్ళీ గ్లామర్ చెడిపోయింది, ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఓకే ఫ్రెండ్స్, అది లొకేషన్ పంపించామంటే నువ్వు ఆడికే పోతావని చెప్పింది. కానీ ఆ మేడం వచ్చి ఆడ ఉండి లొకేషన్ పంపించేసి నన్ను ఆడ పిలిపించేసి నువ్వు ఆడికే పోతావు అంటే నువ్వు లొకేషన్ ఆడి నుంచి పంపించినావు ఆడికే నేను పోతా, అరే నీ పాసుకులా అనేసి ఎట్టో అట్టలబ్బా అయిపోయింది అనేసి గమ్ముండిపోయినా, ఇచ్చేసి వచ్చేసిన అబ్బా. ఏం చేస్తాం, వీళ్ళతో ఏం చేయలేం కదా మేము. మా పని మేము చేసుకుని పోవాలా, చేసుకుంటూ పోవాలా.